ఉత్సవ విషయం తీసుకొచ్చినారు. అది నేను చాలాసార్లు క్లారిటీ ఇచ్చిన. లైవ్ నడుస్తుంటే ఒక రెడ్డి పిల్లగాడు బీసీలంతా మా ఉత్స తాగాలరా అనేటువంటి కామెంట్ పెడితే ఆ కామెంట్కు మేము అదే స్థాయిలో జవాబు ఇచ్చినాం.
హ్మ్. ఒక కామెంట్ చేస్తా.
ఎవరిది ఎవరు తాగుతున్నాడు రా, అందరిని అనడానికి కాదు అది.
హ్మ్.
అంటే వీళ్ళు అగ్రవర్ణాల వాళ్ళు ఏం చేశారంటే, అరే ఈ మూమెంట్ ననచడానికి ఇది వాడుకోవచ్చేమో అని ఒకటి, మొన్నటి మంచాన్ని కంచాన్ని వాడుకోవచ్చేమో అని ఇదొకటి. దీన్ని ఏదో బూతులుగా బూతులు కాదు అది, మీరు మాట్లాడేటువంటి బూతులు. మీరు ఏదైతే అప్పర్ క్యాస్ట్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో అవి బూతులు. కేసీఆర్ కాదు కిషన్ రెడ్డి గారిని రండా అని తిట్టలే, అది అది బూత్ అంటారు దాన్ని, అది బూత్ అంటారు.
అవును.
రేవంత్ రెడ్డి గారు టీవీ నైన్ని మైకు ముడ్లో పెట్టుకో అని చెప్పిండు కదా, అది బూత్ అంటారు దాన్ని. ఇదే కేసీఆర్ గారు ఒక బహిరంగ సభలో ఇండ్లు అడిగినటువంటి ప్రజల్ని కుక్కల్లారా అని తిట్టిండు, అది బూత్ అవుతుంది. ఇవి కాదు. మీరు బీసీ ఉద్యమాన్ని అణచడానికి, బీసీ ఉద్యమ నాయకులను పలచం చేయడానికి ఇటువంటి చీప్ ట్రిక్స్ చేస్తూ ఉంటారు. అది గమనించలేకుండా ఏం లేవు, అన్ని గమనిస్తున్నాం.